రంగంపేటలో ఏర్పాటు చేసిన బీసీ సోదరులు ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మరియు రాజమహేంద్రవరం పార్లమెంటరీ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నియమితులైన డాక్టర్ గూడూరి శ్రీనివాస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అయింది. ఇజ్రాయెల్ గారు అన్ని పాయింట్లు కూడా చెప్పేయడం జరిగింది. మళ్ళీ ఆయన చెప్పినయే నేను చెప్పడం కూడా బాగుండదు, ఎందుకంటే మొత్తం ఏమేం పాయింట్లు కావాలి అన్నీ కూడా ఆయన క్లియర్గా కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక మరి మీ అందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పేదవాడికి ఎన్ని సంక్షేమ పథకాలు వచ్చినాయి అన్నది. గతంలో ఎప్పుడైనా సరే ఈ చేయూత కానీ, ఈ అసరా ఈ రకంగా మరి డ్వాక్రా రుణాలు రద్దు కానీ, అదేవిధంగా మరి అమ్మఒడి కానీ, పెన్షన్ గతంలో అరవై ఐదు సంవత్సరాల నిండితే కానీ వచ్చేది కాదు. ఈ రోజున అరవై సంవత్సరాల నిండిపోతులకే పెన్షన్, అది కూడా మూడు వేలు. ఈ రకంగా సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడూ ఎవరూ కూడా చేయలేదు. ఈ రోజున చంద్రబాబు నాయుడు అంటుంటాడు, మేము అధికారంలోకి వస్తే అది చేస్తాం ఇది చేస్తామని. మరి పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు కదా, అప్పుడు ఎందుకు ఇవ్వలేదు? ఈ వేళ బీసీలకు మేము ప్రయారిటీ ఇస్తామంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితమే రాజమండ్రి పార్లమెంట్కి మార్గాని భరత్ గారిని ఎంపీ అభ్యర్థిగా మరి నిర్ణయించడం, ఈసారి శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించిన డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారిని మన రాజమండ్రి పార్లమెంటు సభ్యులుగా మరి వారిని ఎన్నిక చేయడం, అదేవిధంగా శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించి మన జిల్లాలో బోస్ గారి అబ్బాయిని రాజమండ్రి, వేణు గారిని రాజమండ్రి రూరల్, రాజమండ్రి సిటీకి మార్గాని భరత్ గారు, ఈ రకంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడమే కాకుండా మరి పశ్చిమ గోదావరిలో కూడా నరసాపురం పార్లమెంట్లో కూడా మొట్టమొదటిసారిగా బీసీ కులానికి చెందిన మరి సోదరుని అక్కడ మరి ఎంపీగా ప్రకటించారు. ఈ ఇన్ని రకాలుగా మరి బీసీ ఎస్సీలకు సంబంధించి ఈ సంక్షేమ కార్యక్రమాలతో పాటు రాజకీయంగా వారి ఉన్నతికి మరి జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. మరి ఇదే విధంగా మీరందరూ కూడా రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి ఓట్లేసి గెలిపించాలి. అక్కడ జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలంటే ఇక్కడ నేను ఎమ్మెల్యే గెలవాలి. అదేవిధంగా బీసీ సోదర సోదరీమణుల యొక్క గళం పార్లమెంట్లో వినిపించి దేశవ్యాప్తంగా మీ గళం వినిపించాలంటే మరి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారిని గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మరి మన రంగంపేట మండలానికి సంబంధించి బీసీ సోదరులకి ఎప్పటి నుంచో చిరకాల కోరిక, ఇక్కడ రంగంపేటలో స్థలం ఉంటే భవిష్యత్తులో ఏదైనా కళ్యాణ మండపం కట్టుకుంటామని వారి కోరిక. మరి మన పెద్దలందరూ కూడా చాలా సార్లు నా దృష్టికి తీసుకురావడం, గతంలో తెలుగుదేశం టైంలో కూడా ప్రయత్నించినా కూడా వాళ్ళ కోరిక నెరవేరలేదని చెప్పడం జరిగింది. వారందరి కోరిక పైన కూడా మన రంగంపేట నడిబొడ్డున అంటే జిల్లా పరిషత్ స్థలం, జిల్లా పరిషత్ స్థలంలో మరి పది సెంట్లు అంటే ఒక కొంచెం నేల బీసీ సోదరులకి ఒక మండపం కట్టుకోవటానికి ప్రభుత్వం నుంచి శాంక్షన్ కూడా మరి జిల్లా పరిషత్ నుంచి చేయించడం జరిగింది. ఇది ఎన్నో సంవత్సరాల కల. మరి ఈ సందర్భంగా మరి బీసీలో బీసీ వర్గాలకు సంబంధించినటువంటి మరి పెద్దల్ని రావాల్సిందిగా కోరుతూ వారికి నేను ఇది హ్యాండ్ ఓవర్ చేస్తాను. మరి పెద్దలను పిలవండి.
జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విధానాన్ని, పూలేని ఆదర్శంగా తీసుకుని వెనకబడిన తరగతుల వారిని పార్లమెంట్కి, ఉన్నత శాసనసభకు పంపాలి అని చెప్పి సదుద్దేశంతో బీసీ అభ్యర్థుల్ని శ్రీకాకుళం మొదలుకుని కృష్ణా జిల్లా వరకు కూడా పార్లమెంట్ సభ్యులుగా నియమించారు. అందులో భాగంగానే శెట్టిబలిజ గౌడ సామాజిక వర్గానికి చెందిన నాకు పార్లమెంట్లో అభ్యర్థిగా నిర్ణయించి మీరు పోటీ చేయాలి అని చెప్పి చెప్పారు. నేను వృత్తిరీత్యా డాక్టర్ని. గత ఇరవై సంవత్సరాలుగా రాజమండ్రిలో దివాన్ చెరువులోను.